నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
భారత్ వర్సెస్ సౌతాఫ్రికా మధ్య జరుగుతున్న తొలి టెస్ట్లో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. రెండో రోజు నిలకడగా ఆడుతున్న సౌతాఫ్రికాను విరాట్ తన మ్యాజిక్తో దెబ్బతీశాడు. తొంభై మూడు పరుగుల భాగస్వామ్యంతో గ్రీజులో పాతుకుపోయిన డీన్ ఎల్గర్, టోనీ డి జార్జ్ జోడీని జస్ప్రీత్ బుమ్రా విడదీశాడు. టోనీని క్యాచ్ అవుట్గా పెవిలియన్ చేర్చాడు. తన మరుసటి ఓవర్లోనే గ్రీసులోకి వచ్చిన కీగన్ పీటర్సన్ ను స్టన్నింగ్ డెలివరీతో క్లీన్ బౌల్డ్ చేశాడు. దాంతో సౌతాఫ్రికా తొమ్మిది పరుగుల వ్యవధిలోనే రెండు వికెట్లు కోల్పోయింది. అయితే ఈ ఇద్దరు సౌతాఫ్రికా బ్యాటర్లు అవుట్ అవ్వక ముందు కోహ్లీ ఏదో మంత్రం వేశాడు. డి జార్జ్ అవుట్ అయ్యే రెండు బాల్స్ ముందు కోహ్లీ వికెట్ బెల్స్ ను మార్చాడు. దాంతో లక్ ఒక్కసారిగా టీమిండియా వైపు మళ్లింది. ప్రస్తుతం కోహ్లీ చేసిన ఈ చిలిపి పని నెట్టింట వైరల్ గా మారింది. కోహ్లీ మ్యాజిక్, బుమ్రా ఫైర్ బౌలింగ్ కు సఫారీ దిమ్మ తిరిగిందంటూ నెటిజన్లు కమెంట్ చేస్తున్నారు.